మా అమ్మ వాళ్ళు తెచ్చిన చీర అయితే ఇదే. ఈరోజు పొద్దునైతే నాకు ఒడిబియ్యం అయితే పోసారా. ఒడిబియ్యం పోసింది కాక మరి మా ఊరికి వచ్చేటప్పుడు ఇంత అనపకాయ ఇన్ని అలసంద బుడ్లు అయితే ఇచ్చి పంపించారా. అందుకనే ఈరోజు ఇంకా వంట తొందరగా చేసుకొని అనపకాయ అయితే ఉడికి పెట్టుకొని అయితే తింటాం. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చానే. అది కూడా నిన్న సాయంత్రం అయితే వచ్చాను అనమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు నాకు ఈ బట్టలు పెడతామని నిన్న పొద్దున అయితే చెప్పారు నాకు. దానికని నిన్న సాయంత్రం అయితే వచ్చాను. అందులో వచ్చేసి మా అమ్మ వాళ్ళు ఈరోజు పొద్దునైతే చీర తీసుకొని వచ్చారా. నన్ను చీర తీసుకురానికి నేనైతే పోలేదు, మా అమ్మ అయితే తీసుకుని వచ్చేదే. వాళ్ళు ఎట్టా చీర అయినా తీసుకురాని నేనైతే కట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళు తెచ్చే చీర ఏ చీర అయినా కూడా మెత్తని చీర కానీ, వర్క్ చీర కానీ, పట్టు చీర కానీ మంచి సెలక్షన్ అయితే ఏరుకొని వస్తారు. వాళ్ళు తెచ్చిన చీరలు అంత బాగుంటాయి. నాన్నగారిని తీసుకొని అంత మంచి చీరలు తీసుకొని వస్తారు వాళ్ళు అయితే. పొద్దున పోయి చీర అయితే తీసుకొచ్చేదే, అది కూడా మెత్తని చీర అనమాట. మెత్తని చీర అయితే నాకు బాగా నచ్చేది అది. అందులో వచ్చేసి మా అమ్మ వాళ్ళని పట్టు చీర కంటా అని అడగలేదు, వాళ్ళు మెత్తని చీరే బాగుండేది అయితే తీసుకొచ్చారా. ఆ చీరకు వచ్చేసి టోన్స్ అయితే వచ్చేవే. ఇప్పుడు ఆ చీర మీకు కూడా చూపిస్తున్నాను అయితే. ఇదే చీర అనమాట. నన్ను పిలిచి కానీ మా అమ్మ నానైతే ఫాలేదు. ఏంటి వాళ్ళేదంటే ఎప్పుడైనా కానీ నన్ను అడుక్కోక ముందరే మంచి చీర అయితే తీసుకొస్తారు మీరు, దానికనే నువ్వే తీసుకురాపోమా అంటే ఈ చీర అయితే తీసుకొచ్చేదే. బాగుండదు మెత్తగా. దీనికి వచ్చేసి పెట్లు పెట్లు అయితే ఉన్నాయి, మధ్యన ఎర్రగా గులాబీ కలరు చిన్న చిన్న గులాబీలు అయితే వచ్చేవి. ఇక్కడ కనపడొస్తాయి కదా, ఇవి వచ్చేవే. ఇడొకటి ఇడొకటి ఆడొకటి ఆడొకటి అయితే వచ్చేవే. వీటికి ఈ సోగం నెల ఇక్కడ కింద వరకు అయితే టౌన్స్ వచ్చేవే. చిన్న చిన్న రాయలు కనపడొస్తున్నాయి కదా, చిన్న చిన్న రాయలు అయితే వచ్చేవే. ఇది కింద అంచు అనమాట. మన చీర ఎంత పొడుగుంటే అంత పొడుగు అయితే ఇవి ఉన్నాయి. ఇవల్ల ఇంకా ఎక్కువ టర్న్స్ అయితే వచ్చేవి కల్లా. ఇదల్లా ఇంకా మధ్యన సుక్కులు సుక్కులు అయితే వచ్చేవి. అది కూడా సగం చీరకే వచ్చినది. సగం చీర సాదా చీర అయితే వచ్చేది. ఇది కనపడొస్తుంది కదా, ఇంకా ఇదల్లా సాదాగా అయితే వచ్చేది. ఇక్కడ జాకెట్ వచ్చేసి నేషన్ కలర్ జాకెట్ అయితే వచ్చేది. అది కూడా దీంట్లో కలిసేది. ఇక్కడ కనపడొస్తాయి కదా, ఈ పెట్టెలోకి కలిసేది అయితే ఈ జాకెట్. కానీ నేనైతే ఇదే కలరే అనుకుంటే, కానీ జాకెట్ వేరే కలర్ అయితే వచ్చేది. మనకి దోవు నుంచి చూస్తే అస్సలు దీంట్లో కళ్ళేమో అనే తట్టు అయితే వచ్చేదే, కానీ దీంట్లో కలిసే జాకెట్ అయితే వచ్చేది. ఇక్కడ కనపడొస్తుంది కదా దీంట్లోకి జాకెట్ అయితే. దీనికి కూడా వచ్చేసి మనకి రెక్కల కాడ టోన్స్ అయితే వచ్చేది. ఇంకా ఇందునెల్లి ఇటు వరకు అయితే వచ్చేది. అంటే రెండు పక్కల, ఈ పక్క ఈ పక్క అయితే పడుతుంది మనకి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ సగం దాకా దీనికి కూడా అంతే. మన చీరకి ఎంత అయితే వచ్చేదినో టోన్స్ ఈ జాకెట్ కూడా అంత వచ్చేదే.
ఇది కనపడొస్తుంది కదా, ఇక్కడ ఇవి వచ్చేసి ఇక్కడ పడతాయి. ఈడ ఈ పక్క ఈ పక్క అయితే పడతాయి, వెనక్కి కొద్దిగా అయితే పడుతుంది. ఇది కూడా మొత్తం రాలేదు ఫ్రెండ్స్. అయితే చీర అయితే నాకు బాగా నచ్చింది. మరి మీకు ఎట్టుండదో కామెంట్ చేయండి. చీర మొత్తం చూపిస్తుంటే కాకపోతే ఇంక అంతా ఒకటే లెక్క అనమాట వచ్చినది. ఇప్పుడైతే ఇంకా స్నానం చేసి మా అమ్మ వాళ్ళు అయితే ఒడిబియ్యం పోస్తారు నాకు. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయితే అవుతుంది. ఓ 2 గంటల 3 గంటల మధ్యన అయితే ఒడిబియ్యం పోపించుకుంటాను. తర్వాత ఇంక సాయంత్రం నెల అయితే మా ఊరు పోతా. ఇదే చీర మా అమ్మ వాళ్ళు తెచ్చిన చీర అయితే నన్ను ఇప్పుడైతే కట్టుకున్నాను. మరి ఎట్లున్నదో కామెంట్ చేయండి. ఇంకోటి ఇంతకు ముందు వీడియోలోన మా అమ్మ వాళ్ళ చేను దగ్గర పోయి మా అమ్మ వాళ్ళు నువ్వులు వేసారేం కందిబుడ్లు వేసారని చెప్తే కదా, ఈరోజు పొద్దున్న వైకాసి మా నాన్న అది నూలు కంకనైతే కోసుకొని వచ్చాడా. చాలా ఎక్కువైతే అయ్యేదే. ఇది కనపడొస్తుందా కదా, ఇదే అనమాట. నూలు కంక అయితే ఒక సగం బండికి అయితే అవుతుంది, మన ఎద్దుల బండికి అంతోటైతే అయ్యేదే. మా అమ్మ వాళ్ళు ఇప్పుడే కాదు ప్రతి సంవత్సరం వేసుకుంటారు. వాళ్ళ పండిన నూలే మా మడిగే తలకల్లే ఒక 5-6 చీరలన్నీ అయితే మాకు కట్టంపిస్తారు. ఇదైతే పచ్చి నూలు అనమాట. అంటే ఇట్లా పచ్చి కంకనే కోసుకొని వచ్చి ఇట్లా ఎండకైతే ఎండేస్తారు.
దానికి రాలుతుంది నూలు.
ఇది ఎండిన ఉన్నాయి రాళ్ళు ఇంకా పచ్చి
దానికి రాలుతుంది.
ఇది కనపడొస్తుంది కదా, అయినా ఇప్పుడు రాళ్ళు ఇవి నల్ల నూలు కొంచెము, అంటే ఇవన్నీ తెల్ల నూలే. ఎడన్నా ఒక చెట్టు అనేది నల్ల నూలు అయితే ఉన్నాయి, కానీ మా అమ్మ వాళ్ళు వేసుకునేది మాత్రం తెల్ల నూలు అయితే వేసుకుంటారు.
ఈ 10 రోజులకి ఎండిపోతాయి కదా చేనులో అట్లా పెడితే.
చేనులో అట్లా పెడితే ఇంక ఎండిపోయి రాలిపోతాయి కింద, మనకి వేసుకునే దానికి కూడా లాభం ఉండదు. దానికని ఇట్లా పచ్చిగున్నప్పుడే కోసుకొచ్చుకొని ఇట్లా ఇంటి దగ్గర వేసుకొని ఒక పట్టు మీద పరుచుకున్న తర్వాత ఒక వారం 10 దినాలు బాగా ఎండబెట్టి అప్పుడు దీన్ని అంత బాగా ఇంజిన్ తోటి తీసుకొని ఇట్లా పట్టు మీద అయితే కొడతారు. పట్టు మీద కొడితే అవి నూలల్లా రాలి కింద పట్టు మీదకైతే పడతాయి అనమాట. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు వడిబియ్యం అయితే వస్తారు. అది కూడా మా అక్క మా పెదనాన్న కూతురు అయితే వస్తుంది. చీరల జాకెట్ అయితే ఇదే
ఇట్లా ఇట్లా వేస్తా.
అట్లే. చీరల జాకెట్ అయితే కుట్టించుకోలేదు, అదే చీరల జాకెట్లోనే వడిబియ్యం అయితే వస్తారు. 2 ఆకులు 2 పెళ్ళి పెట్టి 5 మాటలు కుంకుమ అయితే వేస్తారు. మా సైడ్ వడిబియ్యం ఇట్టే వస్తారు. 2 కొబ్బరి గిన్నెలు 2 ఎల్లిపాయలు కొబ్బరి గిన్నెలోనైతే పెట్టి వడిబియ్యం అయితే వండించుతారు. దీంట్లో వచ్చేసి ఇవి పసుపు గమ్ములు తిత్తి పండ్లు కూడా పెడతారు దీంట్లోన. పోయి
పోతున్నా ఇంకా. బియ్యం ఏడ పెట్టేసినాం నిన్న?
ఈడే పెట్టినట్టుంది. ఫస్ట్ పోసారా, ఇప్పుడు రెండోసారి. ఫస్ట్ సగం సేరన్ని అయితే పోస్తారు, తర్వాత మరి కొన్ని అయితే పోస్తారు. షాట్లో ఐదు పిడికలు అయితే పోయాల. బియ్యం అయితే పోసారా. ఈడే దగ్గర ఆంజనేయ స్వామి గుడికి అయితే పోయేస్తాము. ఆడికి కనపడొస్తుంది కదా దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే. ఇప్పుడు ఇంక ఇంటికాడ మొక్కాసి గుడికి అయితే వేస్తాము. ఇదే మా ఊరు ఆంజనేయ స్వామి గుడి అయితే. చాలా పెద్ద గుడి అయితే దీంట్లోన. అందులో వచ్చేసి గుళ్ళోన ఆంజనేయ స్వామి ఒక్కటే కాదు, ఈ గుళ్ళో నరసింహస్వామి శివలింగం కూడా ఉండదు. చాలా పెద్ద గుడి అనమాట దీంట్లోన. ఇప్పుడైతే ఇంకెవరు లేరు, బియ్యం అయితే వేసారే. లేకుంటే పొద్దున కానీ సాయంత్రం కానీ తెరిచి పాటలు అయితే పెడతారు. ఇది పండుగ.
ఇంకా కుంకుమ.
ఇది పండుగ ఉండదు, ఎంత పెద్దది. ఇక్కడ పక్క అయితే నరసింహస్వామి అయితే ఉన్నాడు. శివలింగం కదా. అవు. ఎప్పుడైనా ఊరికి వచ్చినప్పుడు పండగ నాడు లేదంటే ఇట్లా ఒడిబియ్యం వస్తున్నప్పుడు అయితే ఖచ్చితంగా గుళ్ళోకి అయితే వస్తాము. శివలింగం ఈ పక్క ఉండేది. అన్ని ఇంకా మూడు గుళ్ళోనైతే వాకిలేసారే. లోపల పోయి మొక్కొద్దామంటే కూడా ఎవరు లేరు అసలు. ఈడ శివలింగంకి ఎదురుగా నంది అయితే ఉన్నది. నంది ఉండదు. ఇక్కడ పక్క వినాయకుడు కూడా ఉన్నాడు, కనపడుస్తుంది కదా, వినాయకుడు అయితే ఉన్నాడు. మేమైతే ఈడని పోయేలా గంట ఉండదు నందికి ఈడ. శివ, చక్కెర తీసుకురాలేదు నువ్వు? కన్నా కొద్దిగా చక్కెర వేసి అదుకు నరసింహస్వామి గుడి దగ్గరికి అయితే పోదాము. అదే పెట్టచ్చు కదా. ఇప్పుడు ఆడికైతే పోదాము. మబ్బు ఉండాలి, ఇట్లా బంద్ చేశారు. ఇదే నరసింహస్వామి గుడి అయితే. నాకు తెలిసి మా ఊర్లో ఉన్నట్లే ఆడైతే లేదు, ఎందుకంటే ఒకటే గుళ్ళోనే ముగ్గురు దేవుళ్ళు అయితే ఉండారు. చాలా పెద్ద గుడి అందులో వచ్చేసి. గంట ఈడున్నది.
ఇప్పుడే మా అమ్మ వాళ్ళ ఊరికటి నుంచి మా ఊరికైతే ఇప్పుడే వచ్చిండేది. ఇంకా 2 రోజులు ఉందామా అని అనిపించి నాకు. కాకపోతే ఇంకా మా జ్యోతి వాళ్ళు ఏం కూడా ఈడే ఉండదు కదా, ఇంక నన్ను ఆడు ఉంటే మా ఆయన ఇంకా రోజు పనికి పోతాడు, ఇంక ఇంటికాడ ఉంటే ఎంపుకొట్టనని చూసుకుంటాం కదా అన్నట్లా నా ఇంకా ఉండబుద్ది కానీ కాకపోతే నాకు ఇక్కడే ఎంపుకొట్టు కళ్ళే పెరుగుతుంది నాకు. ఎప్పుడైతే పోదాము, మా ఆయన ఇంక పనికి పోతాడు, దానికి మేత నీళ్ళు ఎట్లా ఎట్లా అని నాకు ఇక్కడే పెరుగుతుండే. ఇంక అందులో వచ్చేసి వస్తాంలే ఇంకేం పని లేదు ఆడు కూడా, ఇంక ఈడన్నా ఎంపుకొట్టుని చూసుకొని ఇంటికాడ ఉందాము అని అనుకున్నాను. అందులో వచ్చేసి మా ఆయన ఒకటి ఏరా నువ్వురా నువ్వురా అనకాసి అంటాడు. ఇంకా ఏంటంటే ఇంక నేను రోజు పని పోతాను కదా, నువ్వన్నీ ఇంటికాడ ఉంటే ఎంపుకొట్టుని చూసుకుంటావు అని ఇంకొకటే పిలుస్తుంటే ఇంకా నేనైతే ఇంక నిన్ను సాయంత్రం పోయినా ఇవాళ వచ్చాను అనమాట. ఇంక 2 రోజులు కానీ ఉండనీకి లేదు నాకు అడైతే. ఇంక అందులో వచ్చేసి నన్ను వచ్చేటప్పుడు మా అమ్మ ఇంత అనపకాయి ఇన్ని అలసంద బుడ్లు అయితే ఇచ్చి పంపించేదే. అవి చేనులో వేసుకునేండ్రు అనమాట. పచ్చి చేనులో అయితే బాగా 2 ప్యాకెట్లు అంతా ఈతంత అనపకాయ అయితే వేసుకునేండ్రి వాళ్ళు. ఇంకా అంతోటి మేము ఏం చేస్తామని కొన్ని అయితే మాకు ఇచ్చి పంపించారా. బాగా ఒక 2 కేజీలు అంత అయితే ఉంటుంది అనపకాయ. 1 కేజీ అన్నీ అలసంద బుడ్లు అయితే ఇచ్చి పంపించారా. నానుండి ఇంకా నాను మా ఆయన పిల్లలే కదమ్మా ఇన్నోటి వద్దులే అంటే, లేదమ్మా మాకే దండుగుండాయి తినండి 2 రోజులు కానీ తినండి అని బాగా ఇంత అనపకాయ అయితే ఇచ్చి పంపించారా. అవి వచ్చేసి సగం సంచికి అయితే ఇచ్చి పంపించారా. అవి అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు నేను మా సైడ్ అనపకాయ ఎట్టుంటుంది అనేది. మా అమ్మ వాళ్ళకి నేనంటే చాలా ఇష్టము, అందుకనే అనపకాయ అలసందలు అయితే ఇచ్చి పంపించారా. ఇంతకు ముందు చూపిస్తాం కదా మా అమ్మ వాళ్ళ చేనులోన అనపకాయ వేసుకున్నారా, అలసందలు వేసుకున్నారా, కందలు వేసుకున్నారని చెప్తుంది కదా, అవే అనమాట ఇవి ఇచ్చి పంపించిండేది. ఇది చూస్తున్నారు కదా, సగం సంచికి అయితే ఇచ్చి పంపించారు మాకు. ఇవైతే నిన్నే తెంపుకొచ్చిండేది. నిన్న పొద్దున పోయి మా నాన్న అయితే తెంపుకొని వచ్చాడా. ఇంకా నాన్న అందులో వచ్చేసి నిన్న పోయాను కదా, ఇవాళ వచ్చానా, ఈ రోజు అయితే ఇంక నాకు ఇచ్చి పంపించారా. ఇవి రెండు ఇంకా అలసంద బుడ్లు అనపకాయ రెండు కలిపి అయితే ఒక సంచిలోకి అయితే వేసి ఇచ్చారు నాకు. ఇవి వచ్చేసి అప్పుడు చూపించినప్పుడు అన్ని బుడ్లు అయితే ఉండే కదా, తాళ్ళు ఇంకా బుడ్లు కానీ కాసి లేకుండే. ఇప్పుడైతే బాగా బలిసేవిగా. అందులో వచ్చేసి ఎండేవి కూడా ఇట్లా ఎండినప్పుడు, ఇవి ఎండిన తర్వాత మనం రోట్లో దంచుకున్నాం వీటిని. రోట్లో దంచుకుంటే మనకి అలసందలు అయితే వస్తాయి, అవుతాయి మనకి. ఇంకా ఈ సంవత్సరం కొద్దిగా చిన్నగా ఉండేటివి అయితే వేసుకున్నారు, లేకుంటే లావు లావు అయితే ఉంటుండే. చాలా కరం కరం అంటవి ఇవి ఎండిపోయినవి.
మనం ఒకసారి అలసంద వడలు చేసాం గుర్తున్నదే?
అవే ఇవి. కానీ పచ్చిబుడ్లు అయితే ఇంకా లావు ఉంటాయి ఇవి. మనం తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఎండిపోయినవి కదా, చాలా గట్టిగా ఉంటాయి విత్తనాలు కూడా ఇవి.
అంటే తీగ బాగుంటాయి ఇవి.
తీగ బాగుంటాయి ఇవి, చిన్నగా ఉంటాయి బుడ్లు. లేకుంటే ఒక్కోటి ఇంత ఇంత జంపు, ఇంత ఇంత ఈలే లావు ఉంటావు, అంత లావు ఉంటాయి ఇవి.
అంటే పచ్చిగున్నప్పుడు అట్లుంటాయి ఇవేంటి ఇవే కదా అయితే.
చిన్నగా కానొస్తుంది ఇవి. ఇవంటారా
ఈ అనపకాయ అంటారా, ఇంకా సద్దరెట్లేక ఇంకేం చెప్పకూడదు ఈ అనపకాయ గురించి, అంత బాగుంటుంది. ఇంకోటి
సద్ద రొట్టెలేకి కానీ చపాతీలకు కానీ జొన్న రొట్టెలకు కానీ సూపర్గా ఉంటాయి ఇవైతే అనపకాయ. మా ఊర్లోనైతే చాలా ఎక్కువైతే వేసుకుంటారు, సార్లు సార్లు ఇంకా దండిగా వేసుకుని ఉంటారు. అందులో వచ్చేసి మా అమ్మ వాళ్ళకైతే 2 సంచులు అయితే కాసేవి ఇవి అనపకాయ. 2 ప్యాకెట్లు అయింటే మాకైతే ఇవన్నీ ఇచ్చి పంపించారా, మా చెల్లెల వాళ్ళకు కూడా ఇచ్చి పంపించారా. ఇవి వచ్చేసి ఇట్లా బలిసినప్పుడే తెంపుకున్నల్లా. ఇంకా వీటిని మనము రొట్టెలు లెగ్గని చేసుకోవచ్చు, లేదా ఇట్లా ఉత్తుగాని ఉడకబెట్టుకొని ఉప్పు వేసుకొని కానీ తినవచ్చు. ఇంతకు ముందర మొన్న కందిబుడ్లు ఉడకబెట్టుకుని ఉంటాం కదా, సేమ్ అట్లే. ఇంకా అట్లా ఉడకబెట్టుకునేటప్పుడు ఇంత ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకుంటే బాగుంటాయి. ఈ అనపకాయల్లోనే కొన్ని annappakayalu తీసుకొని ఉడకబెడతాను నానైతే. కొన్ని తీసిన, ఎక్కువ తీయలేదు. అనపకాయని ఇప్పుడైతే పొయ్యి పెట్టుకుని బాగా ఉడికించుకుందాము. కొద్దిగా ఉడికిన తర్వాత ఉప్పు అయితే వేసుకుందాం దీంట్లోకి. కొద్దిగా ఉడికిన తర్వాత, ఏంటంటే సొగుము ఉడికిన తర్వాత, కొద్దిగా అంటే మా పల్లెటూరులో సొగుము అనమాట. సొగుము ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుంటే అనపకాయ బాగా పట్టుకుంటుంది ఉప్పునైతే, అప్పుడు వేసుకోవాలా. నానైతే మంట ఎక్కువ పెట్టానే. మనకైతే ఇప్పుడు అనపకాయ అయితే ఉడికేదే చూడండి. ఇది ఉడుకుడికి కలర్ అయితే మారేవి అనపకాయ. దీంట్లో కొద్దిగా ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాము. చాలా మెత్తగా అయితే ఉడికేవే, అప్పుడే వేయాల్సి ఉంది. కాకపోతే ఇంకా మా వచ్చిందే మా ఆసారు అయిన దానికి ఇంట్లోనే ఇంకా అన్నము పప్పు చేసుకునేంతకల్లా ఇవాళ అయ్యేది నాకు. ఇక్కడ మరిసేపు అయినా ఇంక పెట్టుకాసి ఇప్పుడు కొద్దిగా ఉప్పు అయితే వేసుకున్నాము. ఉప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకుందాము. ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇట్లా సొగము ఉడికిన తర్వాత వేసుకుంటే ఉప్పు బాగా పట్టుకుంటుంది, మనం తినేదానికి కూడా బాగుంటాయి. అందులో వచ్చేసి పుల్లు పుల్లుకు కూడా ఉంటాయి.
పోయిన సంవత్సరం తినలేదా మనం?
ఏడ తినలేదు అంటే మన చేనులో
పోయిన సంవత్సరం వానలు తక్కువలో పడింది,
అయినా మన చేనులో వేసుకుని లేకుంటుండే.
మన చిన్న వేసుకుని లేకుండా తక్కువైనా కందికాయలు కానీ annappakayalu కానీ అలసందలు కానీ పోయిన సంవత్సరం చాలా తక్కువ వానలు కూడా తక్కువ పడింది.
అప్పుడు తక్కువ పోయినాడైతే తెగ్గసిండు ఓ 3 ఏళ్ళ కిందట. అప్పుడైతే అనపకాయ కానీ కందికాయలు కానీ దండిగా.
ఇది అన్నాయమోయ్
ఏమి
నాకినట్ల నువ్వు ఒక్కటి తినేది.
ఎడున్నాగా తిను తిను.
ఇక్కడ కెమెరా వీడియో తీసేలా.
ఒక చేత ఉందా అంటే ఒలిసి పెట్టాలి నన్ను.
అంత సీన్ ఏం లేదు, ఎవరు ముందు తింటే వాళ్ళే తినొచ్చు. అందుకనే నీళ్ళు వంచినట్ట పొయ్యి మీదే పెట్టానే, కింద మంట అస్సలు లేదు, కొద్దిగా చల్లగా కూడా అయ్యేవే.
అంటే
కావాల్సిందని నువ్వు తిను.
నువ్వు తెంపుకొచ్చిన దానికి నాకు ఇవా ఎట్లా?
అవు, అట్లాంటిదేం లేలే ఊకేమి.
మరి అవంటివి.
నువ్వెన్న అంటే నువ్వు తెంపుకొచ్చి నువ్వే తింటావా అంటే అవ్వ అని నాన్న అంటే అట్లాంటిది ఏం లేదులే, నువ్వు ఎన్ని కావాల్సింటే అన్ని తిను. బాగా మెత్త ఉడికేవే, ఉప్పు కూడా బాగా కరిగేదే.
నువ్వే నిన్న తెంపుకొచ్చిండ్రే, మొన్న తెంపుకొచ్చిండ్రే?
ఇవి నిన్న పొద్దున్న తెంపుకొచ్చినటివి,
నిన్ను ఉడకబెట్టుకుంటారు ఊరికాడ.
యాలే ఉడికి పెట్టుకోలే
దానికనే ఇవాళ ఫుల్గా వేస్తున్నావు నువ్వు ఈడ.
అంతే. ఇవి చిన్నగున్నప్పుడు మనం తెగ తింటుంటిమి. ఇంకా బలిసినట్టు కదా, గంట సేపు ఉడకబెట్టినట్లు. ఇంకా నేను ఇంకా కరెక్ట్ టైం పెట్టుకున్నాను, ఎంతసేపు ఉడుకుతావు ఇవి? నేతవైతే టక్కున ఉడుకుతాయి, బలిసినవి కాబట్టి ఎక్కువ టైం పట్టుకుంటుంది ఇవి. కొద్దిగా ఉప్పు ఎక్కువ వేసినా పుల్ల పుల్లగా ఏం సొప్పు కూడా తిని అంత బాగుంది. నిన్న సొప్పులే కానీ మా అమ్మ మీ నాయన అనపకాయ తెచ్చాడు చూడు పాప, ఉడకబెట్టుకుని తినండి అప్పుడు తెగ తింటుంటారు మీరు చిన్నగా ఉన్నప్పుడు. నన్ను ఉడకబెడితే ఇంకా తెలికేసుకొని తెచ్చుకుంటుండ్రి వెనకసనే. ఇంకా ఊరు పోయిన సంబరంలోనే ఇంకా రేపు కానీ ఉడకబెట్టుకునేది అని ఇంకా యా ఉడకబెట్టుకోలేదు.
నువ్వు ఒలిసితే తింటాను ఒలిసి.
ఒలిసియాల ఒలుసుకొని తింటేవే. ఫ్రెండ్స్ ఇవైతే మా సైడ్ అనపకాయ అయితే అంటాము. అందులో వచ్చేసి ఇట్లా ఉడికిపెట్టుకొని తిన్నా బాగుంటాయి, లేదా ఈ విత్తనాలు తీసుకొని మన సద్ద రొట్టెలకు కానీ జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ సూపర్గా ఉంటుంది. ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ ఖచ్చితంగా సద్ద రొట్టెలకు కూడా చేస్తున్నాను. అయితే
ఎండబెట్టుకొని ఉడకబెట్టుకుని తింటే కానీ సూపర్ ఉంటాయి ఇవి.
ఎండబెట్టినట్టు పెట్టి చేయాలంటే ఇన్ని జీలకర్ర ఆవాలు, మజ్జి మిరపకాయలు, అట్లా వచ్చేసి పచ్చి కరివేపాకు వేసుకొని అలా మనం ఇంకా రెట్టుగానే అవసరం లేదు, ఉత్తివి ఇవే తింటాము, ఇంకా అంత బాగుంటావు అవి.
అవు అది సూపర్ ఉంటుంది అట్లా.
చేద్దాం అంటే ఇవి పచ్చివి కదా, మనకి ఎండిపోయిన వాటి తీరు అయితే రావు, కానీ పచ్చి పచ్చివే బాగుంటాయి, ఎండిపోయినవి ఎండిపోయినవే బాగుంటాయి. ఫ్రెండ్స్ మా ముడిగి పెట్టుకున్న అనపకాయ ఎట్టుండదు, మీ సైడు ఈ అనపకాయని ఏమంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.